ఆంధ్రప్రదేశ్లో సచివాలయ ఉద్యోగాలకు సంబంధించి భర్తీకి బిగ్ అప్డేట్ రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయాల్లో రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది డిప్యూటేషన్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాల భర్తీకి కేబినెట్ ఆమోదం తెలియజేసింది. పదిహేడు వందల ఎనభై ఐదు గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్తగా తొమ్మిది వందల తొంభై మూడు కొత్త పోస్టులు మంజూరు చేసింది. చింతూరు సిహెచ్సిని వంద పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేసినందుకు అంగీకరించింది. వీటితో పాటు వాటికి సంబంధించిన సమాచారాన్ని కూడా వెబ్సైట్లో మంత్రి పార్థసారథి వెల్లడించారు. మరి ఏ ఏ విభాగాల్లో పోస్టుల భర్తీ చేస్తారు అనేటువంటి విషయం స్పష్టంగా నోటిఫికేషన్లో రానుంది. వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా త్వరలోనే ఇచ్చి వాటికి సంబంధించిన భర్తీని కూడా తొందరగా పూర్తి చేయడానికి ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్లుగా సమాచారం తెలుస్తున్నది. మరింత ఉద్యోగ సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.